హలో అందరికీ, పాలకూర పకోడీ రెడీ చేసాము. ఈజీ ప్రాసెస్లోనే ఎంతో టేస్టీకరమైనది, హెల్దీ కూడా. చూద్దాం రండి. ఫస్ట్ పాలకూర తీసుకోవాలి, 4 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, ఒక ఎల్లిగడ్డ తీసుకోవాలి, కొంచెం జీలకర్ర తీసుకోవాలి, ఒక ఆనియన్ తీసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి, ఒక కప్పు బియ్య పిండి కూడా తీసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకుంది మొత్తం వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఒక 20 మినిట్స్ ఇలా ఉంచుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఇలా పాలకూరను మనం మొత్తం మిక్సీ చేసుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇలా మొత్తం రెండు వైపులా కాల్చుకుంటే ఇలా మనకు రెడీ అవుతుంది. ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము పాలకూర పకోడీ. మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.